Hi friends, welcome back to our channel S V R study circle. So Telangana D S C మరియు టెట్కి సంబంధించినటువంటి ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో మన ఛానల్లో ప్రారంభించడం జరిగింది. సో ఎవరైతే మీరు dsc కానీ టెట్ కానీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఫ్రీగానే మీ యొక్క కంటెంట్ని చూడవచ్చు మన ఛానల్లో. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ ఒకసారి చూసుకున్నట్లయితే టీచర్ పోస్టులకు సంబంధించి భర్తీ చేయండి అంటూ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది వెలుగు న్యూస్ పేపర్లో. సో గతంలో చూసాం మనము పదకొండు వేల టీచర్ పోస్టులను వేశారు, వాటిని భర్తీ చేశారు. తర్వాత ఆరు వేల పోస్టులకు సంబంధించి వాళ్ళ దగ్గర ఫైల్ రెడీగా ఉంది. ఏ క్షణమైనా వాటికి సంబంధించి ఈ కోడ్ ఏదైతే ఎలక్షన్ కోడ్ ఉందో అవి ఈ కోడ్ అయిపోయిన వెంటనే లేదంటే మరొక టెట్ నిర్వహించిన తర్వాత ఈ యొక్క dsc notification వేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి అందులో భాగంగానే మనము టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అందులో మనం నిన్న నుంచి అంటే మార్చ్ ఫస్ట్ నుంచి ఫ్రీగా ఆన్లైన్ క్లాస్ అనేవి అందించడం జరిగింది. అదేవిధంగా ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది ఈ వీడియో కింద, అందులో వెళ్ళి మీరు జాయిన్ అయితే ఫ్రీగా అనేది రాసుకోవచ్చు. మనం మన థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ సంబంధించినట్టు ఈవీఎస్ చూసాము. ఆ తర్వాత టెన్త్ వరకు కూడా సైన్స్ సోషల్ కూడా చూడడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చినటువంటి మ్యాటర్ ఒకసారి చూసే ముందు ఎవరైతే మన ఛానల్ మొదటిసారిగా విజిట్ చేస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఈ యొక్క ఏవైతే మీకు అందించేటువంటి క్లాసెస్ అయితే ఉన్నాయో అవి మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. సో సీఎం రేవంత్కి ఆర్ కృష్ణయ్య గారు లేఖ, పన్నెండు వేల బడుల్లో ఇంగ్లీష్ మ్యాథ్స్ సైన్స్ టీచర్లు లేరు, ముప్పై వేల టీచర్ ఖాళీ ఉన్నాయని వెల్లడి. రాష్ట్రంలో రిక్రూట్మెంట్ రిటైర్మెంట్లతో ఖాళీ అవుతున్నటువంటి టీచర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని బీజేపీ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. గత ఏడాది టీచర్ పోస్టులను భర్తీ చేసిన వివిధ కారణాలతో మొత్తం టీచర్ పోస్టులను భర్తీ కాలేదని, ఇంకా పెద్ద పెద్ద ఎత్తున ఖాళీలు ఉన్నాయని, లక్షలాది మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక రోడ్ల వెంట తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం ఈ మేరకు సీఎం కేసీఆర్కి ఆర్ కృష్ణయ్య గారు లేఖ రాశారు. టీచర్ పోస్టుల భర్తీ చేయడం చేయకపోవడంతో పన్నెండు వేల స్కూళ్ళలో ఇంగ్లీష్ మ్యాథ్స్ సైన్స్ టీచర్లు చెప్పట్లేదని, లేక విద్యార్థులు వెనుకబడుతున్నారని తెలియజేయడం జరిగింది. ఇటీవల నియామకాల్లో ఎంపికైనటువంటి చాలామంది విద్యార్థులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ గురుకులాల్లో జాయిన్ కాకపో కాలేదు. వీటితో పాటుగా రిటైర్మెంట్ వల్ల ఖాళీ అయినాయని మొత్తం కలిపి ముప్పై వేల పోస్టులు ముప్పై వేల టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉందని, టీచర్ పోస్టుల భర్తీని బడ్జెట్ ఖర్చు కోణంలో చూడవద్దని, సమాజ భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టేగా చూడాలని ఆర్ కృష్ణయ్య కోరారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ గురుకులాలు, ఆదర్శ కస్తూరిబా ఎయిడెడ్ స్కూళ్ళల్లో టీచర్ పోస్టులకు నియామకాలు వేరువేరుగా చేపట్టడంతో ప్రతిభగల అభ్యర్థుల్లో ఒక్కొక్కరు మూడు నాలుగు పోస్టులు సెలెక్ట్ అవుతున్నారని, చివరకు వారు ఒక పోస్టునే జాయిన్ కావాలి కాబట్టి మిగతా మూడు పోస్టులు మళ్ళీ ఖాళీ అవుతున్నాయన్నారు. అందుకే ఆప్షన్ పద్ధతిలో వెయిటింగ్ లిస్ట్ పెట్టడంతో పాటుగా అన్ని ఫలితాలు ఒకేసారి ప్రకటించడం వంటి చర్యలు తీసుకుంటే ఆ ఖాళీలు ఇతర మెరిట్ అభ్యర్థులతో నింపే ఛాన్స్ ఉంటుందని అన్నారు. అలాగే బీఎడ్, డిఎడ్ చేసిన వారు పది పదహారు లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకపోవడంతో వారి శక్తియుక్తులను వృధా అవుతున్నాయని, వారి సమాజం వారి సమాజ అభివృద్ధి కోసం వినియోగించుకోవాల్సిందిగా ఉంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఇది నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే రాసినటువంటి లేఖ ఇది. ఇందులో ఏం చేశారంటే, ఎవరైతే రిటైర్మెంట్ ఖాళీలు మరియు లాస్ట్ రిక్రూట్మెంట్లో జరిగినటువంటి ఖాళీలు, మిగిలిపోయినటువంటి ఖాళీలు మొత్తం అన్నీ కలిపి ఈ ఇందులో చేయాలని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. సో మొత్తానికైతే మనకు dsc notification అయితే పక్కా వస్తుంది. నెక్స్ట్ మంత్లో మనకు టెట్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించడం better. Thank you friends, thank you for watching. Have a nice day.